శ్రీకాకుళం జిల్లా వజ్రపు కొత్తూరు మండలం అక్కుపల్లిలో రథసప్తమి సందర్భంగా సముద్ర స్నానాలకు భక్తులు పోటెత్తారు. ప్రతి ఏడాది రథసప్తమి రోజు వజ్రపు కొత్తూరు మండలం ప్రజలు సముద్ర స్నానాలకి వెళ్లడం ఇక్కడ ఆనవాయితీగా వస్తుంది. మాఘ స్నానం వల్ల ఆయుష్ పెరుగుతుందని, ఆరోగ్యం, అందం సమకూరుతాయని, ఐశ్వర్యం లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. ఒకవేళ మాసమంతా స్నానాలు చేయకపోయినా మాఘశుద్ధ సప్తమి, రథసప్తమి, ఏకాదశి, పౌర్ణమి, కృష్ణపక్ష చతుర్థి పుణ్యదినాలలో నదుల్లో స్నానం చేసినా మంచిదే అని, మాఘ పౌర్ణిమ లేదా మహామాగినాడు సముద్ర స్నానం ప్రత్యేకంగా చెప్పబడిందని అక్కడ స్థానికులు చెబుతున్నారు. చంద్రుడు మఖా నక్షత్రంలో కూడుకొని ఉన్న మాసం మాఘమని, ప్రతి మాసానికి దేని విశిష్టత దానికి ఉందన్నారు. వైశాఖంలో దానం, కార్తీకంలో దీపం తీసుకోవచ్చని, అదేవిధంగా మాఘమాసంలో స్నానానికి ప్రాధాన్యత ఎక్కువ ఉందన్నారు. సూర్యోదయానికి ముందే లేచి భగవన్నామస్మరణ చేసి స్నానం చేయాలని, ఇది పాపాలు తొలగించడమే కాదు పుణ్యప్రసాదం అని వివరించారు. సూర్యోదయానికి అరగంట ముందు చేసే స్నానాలు శ్రేష్టమని, ఈ స్నానాలకు అధిష్టాన దైవం సూర్యుడు అని, ఈ స్నానానికే కాదు ఏ స్నానానికైనా ప్రవహించే జలం శ్రేష్టం. గంగా త్రివేణి సంగమం ప్రాంతంలో స్నానం ఉష్టిస్తకరమని వేరే చెప్పనక్కర్లేదన్నారు. నదులు అందుబాటులో లేనివారు కాలువలు, చెరువులు, బావులు వంటి వాటిని ఆశ్రయించాలని చెప్పారు.